అందరికీ నమస్కారం. ప్రణయ సాగరం పార్ట్ ఎయిటీ త్రీ. అభయ్ అక్షర చెప్పేది వింటూ, నువ్వు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండు బుజ్జి, పక్కనే ఉంటూ ఎంత చేసింది చూడు అంటూ అక్షర్ని దగ్గర తీసుకుని, నిన్ను చంపేస్తాను అని నన్ను ఎంత భయపెట్టిందో తెలుసా, దాన్ని ఊరికే వదలకూడదు అంటాడు కోపంగా. అక్షర, సామ్రాటు చైత్రిక పెళ్ళి అయిపోని బావా, ఈ అక్షర అంటే ఏంటో చూపిస్తా, నాతో మంచిగా ఉంటే వాళ్ళ కోసం ఏమైనా చేస్తా, కాదని ఇలా నా పక్కనే ఉంటూ వెనక ఇలాంటి పనులు చేస్తే ఈ అక్షర ఎలా ఉంటుందో తెలిసేలా చేస్తా అంటుంది. అభయ్ హా బుజ్జి అని అక్షర్ని అలానే చాలాసేపు పట్టుకుని ఉంటాడు. అక్షర, నువ్వు భయపడకు బావా, నాకేమీ కాదు, నాకు తోడుగా నువ్వున్నావు, సామ్రాట్ ఉన్నాడు, ప్రణీత్ ఉన్నాడు అని అంటుంది. అభయ్, ఇందులో వాడికి కూడా హస్తం ఉందా ఏంటి అంటాడు అనుమానంగా. అక్షర, వాడు అలాంటి వాడు కాదు బావా, వాడికి నేనంటే ఎక్కువ ప్రేమ, అందుకే నా విషయంలో చాలా పొసెసివ్, వాడికి ఎవరితో గొడవైనా నా గురించే అవుతుంది. గుర్తుందా నీకు, నీకు తనకే కాలేజీలో గొడవైనప్పుడు నువ్వు నాతో మాట్లాడుతూ ఉన్నావు అని అనగానే అభయ్యి, ఎందుకు గుర్తులేదు బుజ్జి, ఆ రోజు నువ్వే వచ్చి మొదటిసారి నాతో మాట్లాడావు కదా, అప్పుడే తెలుసు కదా నేను నీకు బా నీకు నేను నీ భావనని అని అడుగుతుంటే అక్షర, నీకు ఎగ్జామ్స్ జరుగుతున్నప్పుడు ఒకసారి ఊరికొచ్చాను, అప్పుడు అత్త చెప్పింది నువ్వు కూడా అదే కాలేజీలో చదువుతున్నావు అని. ఫోటో చూపిస్తాను అంటే వద్దని చెప్పి హైదరాబాద్కు వచ్చి నీ గురించి డీటెయిల్స్ కనుక్కుని నీ దగ్గరకు వచ్చి మాట కలిపా, అక్కడే అప్పుడే మొదలైంది నీకు ప్రణీత్కి గొడవ అంటుంది నవ్వుతూ. అభయ్యి, మరీ అంత అతి ప్రేమ ఉండకూడదని చెప్పు వెధవకి అంటాడు. అక్షర నవ్వుతూ, ఇప్పుడు నువ్వు చూపిస్తున్నావు కదా బావా అంటుంది. అభయ్యి, అంటే వాడు నేను ఓటేనా అంటాడు సీరియస్గా. అక్షర అంటే అని సాగదీస్తుంటే అభయ్యి, చంపేస్తాను అవును అన్నావంటే. అక్షర, దీన్ని కూడా పొజిషన్ పొజెసివ్నెస్ అనే అంటారు బావా అంటుంది గట్టిగా అంటూ గట్టిగా నవ్వుతుంటే అభయ్యి, నీకు బాగా ఎక్కువైంది నిన్ను అని అక్షరకి గిలిగింతలు పెడుతుంటే అక్షర, బావా ప్లీజ్ వద్దు, సారీ, ఇంకెప్పుడు నిన్ను ఆట పట్టించను అని బ్రతిమలాడుతుంది. అభయ్, అయితే నేను అబ్బా అనేలా ఒక స్ట్రాంగ్ కిస్ ఇవ్వు వదిలేస్తా అంటాడు. అక్షర, ముద్దే కదా ఇస్తారా బావా అని అభయ్ని దగ్గర తీసుకుని పెదవుల మీద ముద్దు పెడుతున్నట్లు యాక్ట్ చేసి బుగ్గ మీద కొరికేసి లేచి బయటకు పరిగెడుతుంది. అభయ్ రాక్షసి అని అరిచి వెనకే బయటకు వచ్చి ఇది చీటింగ్ తెలుసా అంటాడు. అక్షర, మరి ఇన్ని రోజులు నువ్వు చేసిందేంటి బావా అంటుంది.
అభయ్ ఏది మర్చిపోవే అంటాడు చిరుకోపంగా. అక్షర నవ్వుతూ అదెలా కుదురుతుంది బావా, అదదే ఇదిదే అంటుంది. అభయ్ నిన్ను అంత నిన్న అంత ప్రేమగా దగ్గరయ్యావు కదా, అన్నీ మర్చిపోయి ఉంటావు అనుకున్నా అంటాడు. అక్షర అలా ఎలా మర్చిపోతాను బావా, ఎంత ఏడిపించావు నన్ను, యాక్చువల్గా నీకు దూరంగా ఉంటూ స్వీట్ పనిష్మెంట్స్ ఇద్దామనుకున్నా, కానీ నిన్న జరిగిన దానికి మళ్ళీ ఏం డెసిషన్ తీసుకుంటావో అని భయమేసి నిన్ను దూరంగా పెట్టకూడదు అని డిసైడ్ అయ్యి నీకు దగ్గరయ్యా అని అంటుంది. అభయ్ డౌట్గా స్వీట్ పనిష్మెంట్స్ అంటే అంటాడు. అక్షర అంటే మొన్న నైట్ పొలంలో ఒక ఇన్సిడెంట్ జరిగింది కదా అలా అని కన్ను కొడుతుంది. అభయ్ గుర్తు తెచ్చుకుని అంటే ఆ రోజు కావాలనే వెళ్ళిపోయావా అంటాడు. అక్షర హా మరి లేకపోతే బావా నా పాలకోవా అంటూ నీకు లొంగిపోమ్మంటావా అని అంటుంది. అభయ్ రాక్షసి, ఆ రోజు నీకు ఇష్టం లేకుండా దగ్గరయ్యి తప్పు చేశానేమో అని ఫీల్ అయ్యాను కదే, నువ్వు దాని గురించి బాధపడ్డావు, అందుకే రూమ్లోకి వెళ్ళి డోర్ వేసుకున్నావు అని అనుకుని నేను వెళ్ళి మంచం మీద పడుకున్నాను అంటాడు. అక్షర అంటే నువ్వు ఆ రోజు పొలంలోనే ఉన్నావా, నేను ఇంకా నా మీద కోపంతో ఇంటికి వచ్చేసావేమో అనుకున్నా బావా అని అంటుంది. అభయ్ నిన్ను వదిలేసి నేనెలా వెళ్తాను అనుకున్నావే, అది కూడా కోపంగా అని అంటాడు. అక్షర ఏమో నాకేం తెలుసు, దగ్గరున్నట్లే దగ్గరవుతున్నట్లు అయ్యి దూరంగా వెళ్ళాను కదా, అందుకేమైనా కోపం వచ్చిందేమో అని అంటూ అభయ్ వైపు చూసేసరికి కోపంగా తన్నే చూస్తూ ఉంటాడు అభయ్. అక్షర బావా అది అని ఏదో చెప్తుంటే అభయ్ అంటే కావాలనే నన్ను రెచ్చగొట్టి నువ్వు కూల్గా రూమ్లోకి వెళ్ళిపోయావా అంటాడు. అక్షర అంటే అది అనుకోకుండా జరిగిపోయింది, ఆ రోజు నేనేమి కావాలని అయితే చేయలేదు, నన్ను నీ వైపుకు లాగేసుకున్నావు, కాకపోతే ఏదో సౌండ్ వచ్చేసరికి స్పృహలోకి వచ్చి నిన్ను దూరం అని అంటూ అభయ్ వైపు చూస్తుంది. అభయ్ అయినా కోపంగా చూస్తుంటే అక్షర బావా అని గారంగా పిలుస్తూ దగ్గరకు వెళ్తుంటే అభయ్ ఏం మాట్లాడకుండా అక్కడి నుండి బయటకు వెళ్ళిపోతాడు. అక్షర బావా నేను చెప్పేది విను అంటున్నా తనని పట్టించుకోకుండా వెళ్ళిపోయేసరికి అలిగారు అయ్యగారు, ఈయన్ని ఇప్పుడు ఎలా కూల్ చేయాలో ఏంటో అనుకుని ఆలోచిస్తూ కూర్చుంటుంది. సుధాకర్ గారు శివకృష్ణ గారు ఇద్దరూ పెళ్లి పనులు చూసుకుని వస్తారు. అప్పటికే చైత్రిక లంచ్ ప్రిపేర్ చేసేసి అన్నీ రెడీగా పెట్టి వీళ్ళ కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. సుధాకర్ గారు లోపలికి వస్తూ సోఫాలో ఉన్న చైత్రికను చూసి, ఒక్కదానివే ఉన్నావు, సామ్రాటు పావని ఎక్కడమ్మా అని అడుగుతారు. చైత్రిక పైకి లేచి, సామ్రాట్ గారు ఏదో మీటింగ్లో ఉన్నారు మామ, పావని అత్త వదిన దగ్గర వెళ్ళింది అని చెప్తుంది. సుధాకర్ గారు సరే నువ్వు వెళ్ళి సామ్రాట్ని పిలువు అంటారు. చైత్రిక అలాగే మామ అని సామ్రాట్ రూమ్ దగ్గరకు వెళ్ళి డోర్ నాక్ చేస్తుంది. సామ్రాటు లోపలికి రా చైత్రిక అని అనగానే చైత్రిక లోపలికి వెళ్ళి నేనే వచ్చాను అని మీరు ఎలా కనుక్కున్నారు అంటుంది. సామ్రాట్ నవ్వుతూ కొన్ని అలా తెలిసిపోతుంటాయిలే కానీ ఏంటి లంచ్కి పిలవడానికి వచ్చావా అంటాడు ల్యాప్టాప్లో చూస్తూనే. చైత్రిక మామ మిమ్మల్ని రమ్మన్నారు అంటుంది. సామ్రాటు హా వస్తున్నా చైత్రిక, టూ మినిట్స్ అంటాడు. చైత్రిక అనేసి బయటకు వెళ్ళి సామ్రాట్ గారు ఒక్కరే చాలా వర్క్ చేస్తున్నారు, ఇలా ఉంటే ఆయన హెల్త్ డిస్టర్బ్ అవుతుంది, పెళ్ళయ్యాక ఆయనకి సపోర్ట్గా ఉండాలి, ఇంతకీ ఆయన కంపెనీ నేమ్ ఏంటో బిజినెస్ ఏంటో ఎప్పుడూ అడగలేదు, ఈసారి ఫ్రీగా మాట్లాడుతున్నప్పుడు అడగాలి అనుకుని డైనింగ్ టేబుల్ దగ్గరకు వెళ్తుంది. సామ్రాటు బయటకు వచ్చాక అంకుల్ పిలిచారంట అని సుధాకర్ దగ్ సుధాకర్ గారి దగ్గరికి వెళ్ళి కూర్చుంటే సుధాకర్ గారు పెళ్ళి దగ్గర పెట్టుకుని ఇంకా వర్క్ అంటూ కూర్చుంటే ఎలా సామ్రాట్ అంటారు. సామ్రాటు ఒక మంత్ వరకు ఆఫీస్ వర్క్ మానిటర్ చేయలేను అనని ఆల్రెడీ చెప్పేశాను అంకుల్, ఈ వన్ మంత్ ఏం చేయాలి ఏంటి అనే గైడ్లైన్స్ ఇచ్చేసి అందరికీ వర్క్ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నా, ఇవన్నీ చూసుకోవడానికి ఒక నమ్మకమైన మనిషిని కూడా పెట్టాను, ఈరోజు ఒక్కటే అంకుల్ అని అంటాడు. సుధాకర్ గారు వన్ మంత్ పెట్టి మంచి పని చేసావు సామ్రాట్, పెళ్ళయ్యి కెనడాకి వెళ్ళాక అక్కడ చైత్రిక అలవాటు పడటానికి టైం పడుతుంది, తనకి అక్కడ ఒంటరిగా అనిపించకుండా ఉండాలి అంటే నువ్వు తనతోనే ఉండాలి అని అంటారు. సామ్రాటు అందుకే అంకుల్ ముందు నుండే అన్నీ రెడీ చేస్తూ వచ్చాను అంటాడు. చైత్రిక మామ భోజనం చేద్దురు రండి అంటుంది. సుధాకర్ గారు పావనిని కూడా రానివ్వు చైత్రిక అంటుండగానే పావని గారు వస్తారు. శివకృష్ణ గారు అక్షర ఏం చేస్తుంది పావని అని అంటారు. పావని గారు అభయ్యి పొలం దగ్గరికి వెళ్ళాడంటండి, తన కోసం లంచ్ తీసుకెళ్తుంది, అందుకే నేను వచ్చేసాను అని అంటారు. శివకృష్ణ గారు సరేరా మనం భోజనం చేద్దాం అని లేచి డైనింగ్ టేబుల్ దగ్గరకు వెళ్తారు. అందరూ కలిసి భోజనం చేశాక సామ్రాట్ వర్క్ గురించి వెళ్ళిపోతే మిగతా అందరూ వెళ్ళి రెస్ట్ తీసుకుంటూ ఉంటారు. పావని గారు వెళ్ళిపోగానే అక్షర క్యారియర్ తీసుకుని అభయ్ కోసం పొలం దగ్గరకు వెళ్తుంది. అభయ్ తన్ని చూసి కూడా చూడనట్లు తన పని చేసుకుంటుంటే అక్షర అది చూసి అబ్బో కష్టమే అనుకుని అభయ్ దగ్గరకు వెళ్ళి, ఏంటి బావా నువ్వు నా మీద కోపం ఉంటే టిఫిన్ కూడా తినకుండా వచ్చేస్తావా? నీకోసం అని పొద్దున్నే లేచి అన్నీ చేశాను, నువ్వేమో తినకుండా వచ్చేసావు అని మూతి ముడుస్తూ అంటుంటే అభయ్ ఏం మాట్లాడకుండా ఉండేసరికి అక్షర్కి కోపం వచ్చి అభయ్ చేయి పట్టుకుని పక్కనే ఉన్న చెట్టు దగ్గరకు లాక్కుని వెళ్తుంటే అభయ్ సీరియస్గా చూస్తుంటే అక్షర చూసించాలే ఇంకొంచెం ఉంటే కాలిపోయేలా ఉన్నాను అని తను కింద కూర్చుని అభయ్ని లాగి కూర్చోబెడుతుంది. అభయ్ కూర్చుని ఫోన్ తీసుకుని చూసుకుంటూ ఉంటే అక్షరకు తిక్కరేగి చేతిలో ఉన్న ఫోన్ తీసుకుని, ఏంటి బావా కామ్గా ఉన్నా కదా అని ఎక్కువ చేస్తున్నావు, దానికి ఎవరికో భయపడి నీ ప్రేమను దాచిపెట్టి నన్ను దూరం పెట్టడం తప్పు కాదా? నాకు విడాకులు ఇస్తానని అనడం తప్పు కాదు, నేనేదో స్వీట్ పనిష్మెంట్ స్వీట్ పనిష్మెంట్స్ ఇద్దామనుకోవడం మాత్రం తప్ప అని అని అడుగుతుంది. అభయ్ అక్కడి నుండి లేచి వెళ్తుంటే అక్షర, ఇదిగో నాకు కోపం తెప్పించవు బావా, ఆ కోపంలో నేనేం చేస్తానో కూడా నాకు తెలీదు అని అరుస్తుంది. అభయ్ ఆగి అక్షర దగ్గరికి వెళ్ళి, ఏం చేస్తావు, కొడతావా చంపేస్తావా అని అడుగుతుంటే అక్షర అభయ్ని దగ్గరకు లాక్కొని పెదవుల మీద ముద్దు పెడుతూ గట్టిగా కొరికేస్తుంది. అభయ్ దెబ్బకి అక్షర్ని దూరం జరిపి, రాక్షసి ఏంటి అలా కొరికేశావు అని తన పెదవును చూసుకుంటుంటే అక్షర చెప్పా కదా ఏం చేస్తానో తెలియదు అనని అరుస్తుంటే అభయ్ అక్షర నడుం చుట్టూ చెయ్యేసి తన్ని దగ్గరకు లాక్కుని, ఏంటే నోరులేస్తుంది, కొరికింద కాకుండా మళ్ళీ నా మీద అరుస్తున్నావు అంటాడు. అక్షర మొహం తిప్పుకొని, నువ్వు చేసిన గాయం కంటే ఇదేం పెద్దది కాదులే అంటుంది. అభయ్ సారీ బుజ్జి, చాలా వైలెంట్గా బిహేవ్ చేశా, అందుకే పొద్దున్న అలా అడిగాను, అలా అడిగినందుకు కూడా తిట్టావు, ఎక్కడ గాయమైందో చెప్పు అని అడుగుతూ తన్ని చెక్ చేస్తుంటే అక్షర అభయ్ చేతిని చుట్టేసి అది కనిపించని గాయం, మనసుకైన గాయం అని అంటుంది. అభయ్ సారీ చెప్పానుగా, అది ఇంకా మర్చిపోవా, ఇంకెప్పుడు అలా జరగదు అని మాటిచ్చాను కదా బుజ్జి అంటాడు. అక్షర ఇచ్చావు కానీ అంతలోనే తప్పావు, అలా చెప్పిన ఒకరోజుకే డివోర్స్ అన్నావు, ఇప్పుడేమో నా మీద కోపంగా వచ్చేసావు అని అంటుంది. అభయ్ నవ్వి, ఇప్పుడు నీ మీద కోపంగా ఉన్నాను అని ఫీల్ అవుతున్నావా, లేక అప్పుడు అలా అన్నందుకు ఫీల్ అవుతున్నావా అంటాడు. అక్షర నవ్వకు చంపేస్తా అంటుంది. అభయ్ చంపేస్తావా, ఎలా చంపేస్తావు, ఇలా పిచ్చి ప్రేమ చూపించా అని తన పెదవును చూపించి అడుగుతుంటే అక్షర ఇంతకంటే ఎక్కువ చేసి అని అంటుంది. అభయ్ నువ్వు మాత్రమే నన్ను రెచ్చగొట్టగలవా, నేను కూడా చేయగలను అనని చూపించడానికి నీ మీద కోపంగా ఉన్నట్లు యాక్ట్ చేశాను, కాకపోతే నువ్వు నన్ను వేరే విధంగా రెచ్చగొట్టావు, నేను ఇలా కోపం వచ్చేలా రెచ్చగొట్టాను అని నవ్వుతాడు. అక్షర నిన్ను పాపం అనకూడదు బావా, నీతో అనవసరంగా కమిట్ అయ్యాను, ఇంకో నెల రోజులు దగ్గరకు కూడా రానివ్వకుండా ఉంటే బాగుండు, మొన్నట్లా రెచ్చగొడుతూ ఉండుంటే నీ తిక్క కుదిరేది అంటుంది. అభయ్ అప్పుడు నా తిక్క కాదే నీ తిక్క కుదిరేలా చేసేవాడిని అంటాడు నవ్వుతూ. అక్షర ఆహా ఏం చేసేవాడువో? అభయ్ అక్షర చెవి దగ్గరికి వెళ్ళి చిన్నగా ఏదో చెప్పగానే అక్షర కోపంగా నిన్ను అని తనను కొడుతుంటే అభయ్ నవ్వుతూ తన చేతుల్ని పట్టుకుని నువ్వు ఇలాంటివి ఎన్ని గాయాలు చేసినా నేను చేసిన దానికి చాలా తక్కువ బుజ్జి, నిన్ను నీ ప్రేమని దూరం చేసే మూర్ఖపు ఆలోచనకి నా మీద నాకే కోపం అసహ్యం వేస్తుందంటే నమ్ముతావా అంటాడు. అక్షర నన్ను వదిలేయమని చెప్పి ఇప్పుడు నువ్వు స్టార్ట్ చేసావా, ఇక మీదట నేను దాని గురించి తీను నువ్వు తీకు, నాకు నువ్వు నీకు నేను అని గ అభయ్ని గట్టిగా హగ్ చేసుకుంటే అభయ్ నన్ను మళ్ళీ టెంప్ట్ చేసి వెళ్ళే ఆలోచనలు చేయకు, నాకు ఇప్పుడు ఫుల్ రైట్స్ ఉన్నాయి, ఆ తర్వాత ఏమైనా నాకు సంబంధం లేదు అంటాడు. అక్షర తలెత్తి అభయ్ వైపు చూస్తూ నీ ఇష్టం బావా అనగానే అభయ్ అక్షర నుదుటి మీద ముద్దు పెట్టి ఇప్పుడు కాదు నైటు ఇక్కడే నీకు ఇష్టమైన పొలంలో అని అనగానే అక్షర నవ్వుతూ ఆకలిగా ఉంది బావా, నువ్వేం తినలేదని నేను కూడా తినలేదు అంటుంది. అభయ్ సారీరా, నువ్వు నా వెనకే వస్తావు కదా అనుకున్నా, అందుకే అలా వచ్చేసాను, పద తిందాం అని అక్షర్ని కూర్చోబెట్టి తనకి తినిపిస్తుంటే నేను తింటాలే బావా నువ్వు తిను అంటుంది. అభయ్ అదేం కుదరదు, నా బుజ్జికి నా చేతులతో తినిపించాలి అంతే అని తనకు కూడా తినిపిస్తాడు. ఇంకా ఉంది ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతలా ఆదరిస్తున్నందుకు thank you so much.